హై వ్యూవర్స్, క్లియర్గా తెలంగాణ గవర్నమెంట్ మన అల్లు అర్జున్కి ఒక అవకాశం ఇచ్చారు. అయితే అతను దాన్ని సద్వినియోగం చేసుకోకుండా మూవీ సక్సెస్ మీట్లు అంటూ దుర్వినియోగం చేసుకున్నాడు. ఈలోపు కేసు ఫైల్ అయింది అన్నప్పుడు పొలిటికల్ పార్టీల వాళ్ళు జోక్యం చేసుకోకుండా ఉండేలాగా అతను చూసుకోవాల్సింది పోయి వాళ్ళు జోక్యం చేసుకుంటా ఉంటే ఆ సంబరపడిపోతూ ఉన్నాడు. నేను ఎదిగాను, నాకు ఫ్యాన్స్, సో పొలిటికల్ కూడా మొత్తం ఫుల్ సపోర్ట్ ఉంది. బట్ తిరిగి తిరిగి ఏమైంది, చిలికి చిలికి గాలివానలైంది. సినీ ఇండస్ట్రీ మాత్రం కుదేలవుతుంది. అల్లు అర్జున్ జీవితం ఆల్మోస్ట్ కుర్తిలో పడ్డ ఎలుకలాగా అయిపోయింది. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫర్ చాలా స్పష్టంగా చెప్పారు. నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు అవన్నీ అబద్ధాలు అన్నట్టు, అసత్యాలు అన్నట్టు, ఈయన క్యారెక్టర్ అసాసినేషన్ అన్నట్టుగా చేసి హడావుడి చేసినట్టు అల్లు అర్జున్ తన మాటలు వెనక్కి తీసుకోవాలి. లేకుంటే తర్వాత ఇంకేం చేస్తారో ఆయన బాధ్యులంటే హింటిస్తూ సినీ ఇండస్ట్రీకి తెలంగాణ గవర్నమెంట్ మధ్య సఖ్యత ఉంది అని చెప్తూనే, బట్ ఈ జరిగిన ఇష్యూలో చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మేము ఎక్కడ ఇన్వాల్వ్ కాల, అన్ని ప్రూఫ్లు కరెక్ట్గా ఉంటేనే కేసు నిలబడింది, లేకపోతే అల్లు అర్జున్ బయటికి వస్తాడని హింట్ ఇచ్చేశాడు. ఇక తెలంగాణకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్సీలు, రిమైనింగ్ వాళ్ళు మొత్తం గట్టిగానే మాట్లాడుతున్నారు. ఏ అల్లు అర్జున్, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నువ్వు రెస్పాండ్ అయిన విధానం ఏంటి? అందరు చూశారుగా, నీ వీడియోస్ మొత్తం ఇప్పుడు బయటకు వచ్చాయిగా, ఇంకా నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు? అండ్ ఫైనల్లీ ఈరోజు కూడా నువ్వు ఇంకా నిన్ను నువ్వు వెనకేసుకొచ్చుకుంటూ అసలు నువ్వేదో భగవంత్ స్వరూపుడు అన్నట్టుగా మీతో లేదు డబ్బా చేస్తుంటే, భజన కొడుతుంటే అదే నిజంగా భ్రమంలో ఉన్నావు, బయటపడు అని చెప్తున్నారు. కమింగ్ టు మన జితేంద్ర గారు, తెలంగాణ డీజీపీ, ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, ప్రభుత్వానికి ప్రజల యొక్క భద్రత ముఖ్యం, శాంతి భద్రత ముఖ్యం. అటువంటి మూమెంట్లో ఎవరైనా సరే రావద్దంటే రాకూడదు, ఎవరైనా సరే ర్యాలీ వద్దంటే ర్యాలీ వద్దు, ఎవరికైనా సరే అక్కడ ఇష్యూ ఉంది, ఇబ్బంది ఉంది అని క్లారిటీ ఇచ్చినప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా లేదు అన్నప్పుడు అటు నుంచి వెళ్ళిపోవాలి, అంతే తప్ప వచ్చేమో మా హడావుడి చేసాము మా బాధ్యత అంటూ ఓవరాక్షన్ చేస్తూ పోతే చూస్తూ ఊరుకోము, గవర్నమెంట్ తన డ్యూటీ దాన్ని చేస్తుందని చెప్పాడు. ఇక ఈ మూమెంట్లో మోహన్ బాబుకు సంబంధించి అల్లు అర్జున్ తర్వాత లిస్టులో ఉంది మోహన్ బాబు. ఎనీ టైం అరెస్ట్ ఖాయం, నేను చెప్తున్నా అరెస్ట్ ఖాయం. ఎందుకంటే T V nine reporter Ranjith case withdraw చేసుకోడు, ఒకవేళ తీసుకున్న వీడియో ఫుటేజ్ మొత్తం ఉంది, ఆపరేషన్ చేసినటువంటి ఛార్జ్ షీట్ ఉంది, డాటర్ కేస్ షీట్ ఉంది, then అప్పుడు ఏంటి సుమోటో కేసు తీసుకుంటారు, then Mohan Babu arrest కూడా ఖాయం. ఆల్రెడీ పరారీలో ఉన్నాడు అంటున్నారు, పరారీ కాదు బాబు, ఇరవై నాలుగు తారీఖు వరకు ఆయనకు ఒక ఎక్సెప్షన్ ఉంది కోర్టు నుంచి, అందుకని ఆగారులే అంటున్నారు. బట్ మోహన్ బాబుకైనా ఇతనికైనా తప్పదు. అయితే ఒక మీమ్ వైరల్ వెనకలట్టేసేసింది అదే, I think Anjaneya cinema అనుకుంటా, క్రియేటివ్ హెడ్ అని చెప్పేసి మన బ్రహ్మానందం, అందులో ఎదురు మన శ్రీనివాస్ రెడ్డి, తర్వాత రవితేజ, రిమైనింగ్ మరి కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఛానల్ ఎలా పీక్ తీసుకోవాలి ఏంటని చెప్పి ఒక క్లాస్ చెప్తూ ఆ మీమ్ని ఇక్కడేమి ఎలా పెట్టున్నారు, ఎలా తప్పించుకోవాలి కేసుల నుంచి, లేదా అరెస్ట్ కాకుండా ఎటు వెళ్ళిపోవాలి, ఏం చేయాలన్నట్టుగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. But that's not right. Already ఆయన కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాడు. రేపు ఇరవై నాలుగు తారీఖు లోపు అన్ని చట్టబెట్టుకొని ఇరవై నాలుగు తర్వాత పోలీసులు ఎప్పుడు విచారణ అప్పుడు హాజరవ్వాలి. ఏమాత్రం విచారణ హాజరు కాకపోతే అప్పుడు అరెస్ట్ చేస్తారు. బట్ అటు అల్లు అర్జున్ కానీ, ఇటు సల్మాన్ ఖాన్ కానీ, మోహన్ బాబు కానీ, సంజయ్ దత్ కానీ, ఇంకా ఈ బ్యాచ్ ఉంటే దర్శన్ కానీ, వీళ్ళల్లో అరెస్ట్ అయిన వాళ్ళు ఎంతమంది, కోర్టులకు వెళ్ళిన వాళ్ళు ఎంతమంది, జైలులో ఉన్న వాళ్ళు ఎంతమంది, బయట ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే మీరు మొత్తం క్రాస్ చెక్ చేయండి. చట్టం పని చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇందులో ఎవరికి ఎగ్జామ్షన్ ఉండదు.